హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి అఫీషియల్ సైట్లో ఫ్రీ మాక్ టెస్ట్ అనేటివి అవైలబుల్గా ఉంచారు. మరి ఆ ఫ్రీ మాక్ టెస్ట్లు ఏ విధంగా అటెంప్ట్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఒక పెద్ద డిసప్పాయింట్ అయితే ఏర్పరిచారు. మరి ఆ డిసప్పాయింట్ ఏంటో కూడా మనం ఇక్కడ చూద్దాం. ఒక్కసారి ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ప్లేలిస్ట్లో మ్యాథ్స్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని ఫ్రీగా ఇచ్చాం ఫ్రెండ్స్, ఎటువంటి అమౌంట్ అవసరం లేదు. మ్యాథ్స్ క్లాసెస్ బేస్ చేసుకొని థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, 9th 10th కూడా SGT స్టాండర్డ్లో మొత్తం క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ అనేటివి మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఒక్కసారి మీరు చెక్ చేసుకోగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి SGT base చేసుకొని మనం కంప్లీట్గా 15 రివిజనల్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. మీకు షెడ్యూల్ వైజ్గా సిలబస్ ఇచ్చి మీకు 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు జాయిన్ కావాలి అనుకుంటే కేవలం 300 రూపీస్ మాత్రమే. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. రివిజన్ ఎగ్జామ్స్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా అవసరం ఈ టైంలో. అదేవిధంగా రివిజన్ చేయడం కూడా చాలా చాలా అవసరం. మరి ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. షెడ్యూల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ముందే మీకు షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏం చదవాలి అన్న తర్వాత చదివిన తర్వాతనే ఎగ్జామ్ రాసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. లేట్ చేయకుండా నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి ఒక్కసారి మనం ప్రాసెస్ చెప్పుకునే ముందు ఒక 5 కలర్స్ ఉంటాయి మీకు ఆల్రెడీ మీకు తెలిసిందే, ఓకేనా? టెట్ రాశారు కాబట్టి మనం వైట్ కలర్ కనిపిస్తుంది అంటే అక్కడ మనము క్వశ్చన్ అసలు చూడలేదు అని, అంటే వన్ కలర్ అక్కడ కలరే అది. సో అంటే మనం ఎటువంటి క్వశ్చన్స్ మనము చూడలేదు అని, అంటే ఇక్కడ మీకు మొత్తం 160 క్వశ్చన్లు అన్నీ ఇలా కనిపించాయి అనుకోండి, మనము ఎటువంటి క్వశ్చన్లు కూడా చూడలేదు అని. నెక్స్ట్ ఇలా రెడ్ కలర్ కనిపించింది అనుకోండి, క్వశ్చన్ చూసావు నువ్వు ఆన్సర్ చేయలేదు అని. అది ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు క్లియర్గా ఉంది. అంటే మీకు అక్కడ ఏదైనా పైన రెడ్ కలర్ కనిపిస్తుంది అనుకోండి, అంటే నువ్వు క్వశ్చన్ చూసావు అది, బట్ ఆన్సర్స్ చేయకుండా వదిలేసావు అని ఈ కలర్ కనిపిస్తే. నెక్స్ట్ థర్డ్ ఏంటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ కలర్ అది. ఏంటది? ఆన్సర్ చేసావు. సో మనకి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ ఉండదు కాబట్టి మొత్తం మీద లాస్ట్కి 160 క్వశ్చన్లు మనకి ఈ కలర్లో కనిపించాలి, గ్రీన్ కలర్లో కనిపించాలి. ఎందుకంటే మనకి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి ఆన్సర్ చేసినట్టు అనమాట, క్వశ్చన్ చూసి ఆన్సర్ చేసినట్టు. నెక్స్ట్ ఫోర్త్లో మీకు రెండు సింబల్స్ ఉన్నాయి చూడండి. ఒకటి ఫిఫ్త్లో మీకు ఎక్స్ట్రాగా గ్రీన్ కలర్ కూడా ఉంది. అంటే ఫోర్త్ ఫిఫ్త్ తేడా ఏంటి అంటే, ఫోర్త్ది ఏంటి అంటే నువ్వు క్వశ్చన్ చూసావు, ఆన్సర్ చేయకుండా రివ్యూ పెట్టావు అని ఫ్రెండ్స్. సో చాలా చాలా డేంజరస్ ఇవి. అంటే మనం ఏదైనా రివ్యూ పెట్టుకోవాలనుకున్నావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక క్వశ్చన్ డౌట్ ఉంది అంటే లాస్ట్ను చెక్ చేద్దాంలే టైం ఉన్నప్పుడు అనుకుంటున్నావు అనుకో, అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకోవాలి. అంటే ఫిఫ్త్ లాగా మీకు కలర్ కనిపిస్తుంది అనమాట. ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకున్నప్పుడు ఇన్ కేస్ మీరు లాస్ట్లో మర్చిపోయినా కానీ మీకు ఆన్సర్ చేసినట్టుగానే కనిపిస్తుంది. ఆన్సర్ చేయకుండా రివ్యూ పెట్టుకున్నావు అనుకో, ఇన్ కేస్ లాస్ట్ టైం అయిపోయింది అనుకోండి, నువ్వు అది ఆన్సర్ చేయనట్టే అది కన్సిడర్ చేస్తుంది. అందుకని ఆన్సర్ చేసి మాత్రమే రివ్యూ పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే for example question third option fourth option అనేది డౌట్ ఉంది అనుకోండి, అక్కడ మీకు మార్క్ ఫర్ రివ్యూ అని ఉంటుంది. అది ఎలానో మీకు క్లియర్గా చూపిస్తున్నా ఆన్లైన్ ఎగ్జామ్లో. మార్క్ ఫర్ రివ్యూ అంటే రివ్యూ పెట్టుకొని మాత్రమే వెళ్ళిపోండి. అప్పుడు ఏమవుతుంది అంటే మీకు ఆన్సర్ చేసిన ఆ తర్వాత మీరు ఆన్సర్ అది చూడడం మళ్ళీ మర్చిపోయినా కానీ మీకు ఆన్సర్ చేసినట్టుగానే అక్కడ క్యాలిక్యులేట్ అవుతుంది. మీరు అప్పుడు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఏవైనా డౌట్స్ ఉన్నప్పుడు అంటే మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోయారు, తర్వాత మళ్ళీ డౌట్స్ ఏమి ఉన్నాయో చెక్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి మీకు ఏదైనా థర్డ్ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ పలానా క్వశ్చన్ డౌట్లో ఉంది అనుకోండి, ఆన్సర్ చేసి అంటే ఏది అనేది ఏదో ఒకటి థర్డ్ ఫోర్త్ అనుకుంటున్నారు, ఏదో దానికి ఆన్సర్ చేసి మాత్రమే మార్క్ రివ్యూ పెట్టుకోండి. మీకు అప్పుడు ఇక్కడ క్లియర్గా ఆన్సర్ చేసినట్టు చూపిస్తుంది కాబట్టి మీరు లాస్ట్లో టైం ఉన్నప్పుడు మళ్ళీ మీరు దాన్ని చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కలర్ ఉంటుంది కాబట్టి ఆ కలర్ క్వశ్చన్ నెంబర్ మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా ఆ క్వశ్చన్లోకి వెళ్ళిపోయి మీరు కరెక్ట్ ఆన్సర్ చేసిన తర్వాత మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కేసారనుకోండి, మళ్ళీ అది గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. ఇది కలర్కి సంబంధించి. ఇప్పుడు ఎగ్జామ్ ప్రాసెస్ ఏ విధంగా మీరు మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయాలో చూద్దాం. మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ పైన క్లిక్ చేయండి. గూగుల్ క్రోమ్ పైన క్లిక్ చేసి అదే సెర్చ్ బార్ ఉంటుంది కదా, ఆ సెర్చ్ బార్లో మీరు AP DSC అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి AP DSC పైన క్లిక్ చేస్తే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మెసేజ్ బోర్డులో కూడా APDSC 2025 mock test are available అని మెసేజ్ బాక్స్లో కూడా ఇచ్చారు చూడండి. మీరు ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఒక ఆప్షన్ మీకు ఇక్కడ చూడండి, మాక్ టెస్ట్ లింక్స్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మీరు ఏదైతే మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయాలి అనుకుంటున్నారో దానిపైన click here. So SGT attempt చేస్తున్నా, క్లిక్ here పైన క్లిక్ చేసా. సో సింప్లీ ఇక్కడ మీకు యూజర్ నేమ్ పాస్కోడ్స్ ఏం లేవు, బట్ ఎగ్జామ్లో అడుగుతుంది కానీ ఇక్కడ ఏం అవసరం లేదు. సైన్ ఇన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. మీకు ఈ కలర్స్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కాబట్టి చదువుకున్న తర్వాత నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత I'm ready to begin పైన క్లిక్ చేస్తే ఓపెన్ కాదు, ఎందుకంటే I have read and instructions అంటే నేను ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకున్నాను, నాకు ఓకే మొత్తం ఓకే అన్నట్టుగా ఇక్కడ స్క్వేర్ బాక్స్ మీద మీరు ఏం చేయాలి, ఓకే అని ఇచ్చేయాలి. ఓకే అని ఇచ్చిన తర్వాత మాత్రమే ఓపెన్ అవుతుందన్నమాట. I'm ready to begin పైన క్లిక్ చేస్తే మీకు ఇలా క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు రైట్ సైడ్లో మీకు టైం కనిపిస్తుంది చూడండి, టైం లెఫ్ట్ అని. అంటే మొత్తం మనకు 2.5 hour 150 minutes కాబట్టి అక్కడ 150 నుంచి డిస్ప్లే అవుతుంది. బట్ ఇక్కడ మాక్ టెస్ట్ కూడా గవర్నమెంట్ మొత్తం మీద ఇచ్చింటే బాగుండేది, 160 బిట్స్ ఇచ్చింటే బాగుండేది. బట్ 160 ఇవ్వలేదు, ఊరికే ఒక్కో సెక్షన్లో 4-5 బిట్లు అలా 5, 10 అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. So just శాంపిల్ కోసం మాత్రమే ఇచ్చాడనమాట. ఇది ఆల్రెడీ శాంపిల్ టెట్లో మీకు ఎలా రాశారో తెలుసు. సో మళ్ళీ ఇది ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఒక మొత్తం మీద ఒక మాక్ టెస్ట్ అంటే మెయిన్ ఎగ్జామ్ ఏ విధంగా అయితే 160 బిట్స్కి ఏ విధంగా అయితే ఉంటుందో అలా ఇచ్చింటే బాగుండేది అని నా ఒపీనియన్. ఓకే, ఎనీహౌ మీరు ఎస్జిటి ఇచ్చారు. ఇక్కడ సెక్షన్స్ బేస్ చేసుకొని 1 2 3 4 5 సెక్షన్స్ ఉన్నాయి. మీరు ఏ సెక్షన్ కావాలంటే ఏ సెక్షన్ అటెంప్ట్ చేసుకోవచ్చు. మీకు ఒక్కసారి చూద్దాం. కలర్స్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇక్కడ చూడండి, 1 2 3 4 5లో 3 2 3 4 5 వైట్గా కనిపిస్తుంది. అంటే ఏంటి, నువ్వు ఇంకా క్వశ్చన్సే చూడలేదు అని. ఫస్ట్ మాత్రం రెడ్లో కనిపిస్తుంది అంటే అర్థం ఏంటి, క్వశ్చన్ ఓపెన్ అయింది చూడండి, అంటే క్వశ్చన్ చూసావు ఆన్సర్ చేయలేదు అని. మీరు ఏదైతే కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారో దానిపైన క్లిక్ చేసి ఇక్కడ బబులింగ్ చూడండి. మీరు ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఒకసారి చేసిన తర్వాత అది ఫిక్స్డ్ అని ఏం కాదు, మీరు ఏదైనా ఆన్సర్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. మార్చుకున్న తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. అప్పుడు 1 అనేది గ్రీన్ మార్క్, అంటే పక్కాగా మీరు ఆన్సర్ చేసేసారు అని. ఇన్ కేస్ సెకండ్ క్వశ్చన్ మీరు ఫుట్బాలా క్రికెట్ అనేది డౌట్ ఉంది అనుకోండి, ఆన్సర్ పెట్టుకోకుండా రివ్యూ పెట్టుకోవచ్చు. ఆన్సర్ పెట్టుకోకుండా రివ్యూ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మీరు ఒక లాస్ట్లో టైం లేక చెక్ చేసుకోలేదనుకోండి, అది ఆన్సర్ చేయనట్టు వెళ్ళిపోతుంది అనమాట. It's better మళ్ళీ అదే క్వశ్చన్ పైన క్లిక్ చేసి ఇప్పుడు మీరు ఆన్సర్ చేయండి. అంటే క్రికెటా ఫుట్బాలా డౌట్ ఉంది, ఓకే ఫుట్బాల్ అనుకుంటున్నావు మ్యాక్సిమము. సో ఇప్పుడు నీకు డౌట్ ఉంది అనుకో, ఇప్పుడు మార్కులు మరి రివ్యూ పెట్టుకో. అప్పుడు మీకు ఇక్కడ చూడండి గ్రీన్ కూడా వచ్చి, అంటే దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకున్నావు అనుకోండి, లాస్ట్లో ఇన్ కేస్ నువ్వు మర్చిపోయినా కానీ అది ఆన్సర్ చేసినట్టే వెళ్ళిపోతుంది, ఆన్సర్ చేసినట్లే ఉంటుంది. ఒకవేళ నీకు లాస్ట్ టైం ఉంది, గ్రీన్ మార్కే రావాలనుకుంటే కన్ఫ్యూజ్ కాకుండా 2లోకి వెళ్ళిపోయి ఆ 2నే ఉన్నట్టు 2నే ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి, అది గ్రీన్ కలర్ వచ్చేసింది. ఈ విధంగా మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. ఇలా మీకు ఏదైతే కరెక్ట్ ఆన్సర్ అనుకున్నారో దానిపైన క్లిక్ చేసి మీరు ఏం చేయాలి, సెక్షన్ 2కి వచ్చాము, సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ ఈ క్వశ్చన్ ఆన్సర్ చేయకుండా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలనుకోండి, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవడమే. చూడండి సెకండ్ క్వశ్చన్ రెడ్ మార్కే ఉందంటే నువ్వు క్వశ్చన్ చూసావు బట్ ఆన్సర్ చేయలేదు, క్వశ్చన్ చూసావు ఆన్సర్ చేయలేదు అని మనకి ఇక్కడ రెడ్ మార్కులతో ఇండికేషన్ అయితే వస్తుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు మనం ప్రీవియస్లోకి వెళ్ళిపోవాలంటే మీకు అక్కడైతే క్లియర్గా చూపిస్తుంది సెక్షన్ 2లో. ఓకేనా, సెక్షన్ 2 సెక్షన్ 1 అని పైన కనిపించాయి కదా, ఆ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు 1 5 మాత్రమే చేసావు, 2 3 4 అనేటివి మనం ఆన్సర్సే చేయలేదు. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి అన్నీ చెయ్యండి. సో నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు ప్రతి క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయండి. ఈ విధంగా మీరు మొత్తము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లాస్ట్లో మొత్తం అన్ని సెక్షన్స్ కూడా చెక్ చేసుకోండి. ఇలా మొత్తము 5 సెక్షన్లు ఉన్నాయి కదా, సెక్షన్ కూడా చెక్ చేసుకోండి. ప్రతిదీ మీకు అక్కడ ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్లు, అన్ని సెక్షన్లో మనకి ఏ కలర్ రావాలి, గ్రీన్ కలర్ మాత్రమే రావాలి. మధ్య మధ్యలో టైం కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే లాస్ట్ 0 0 0 వచ్చిందంటే టైం అనేది అయిపోయినట్టు. ఈ విధంగా మీరు ఎగ్జామ్స్ ఒక్కసారి ఫ్రీ మాక్ టెస్ట్ చెక్ చేసుకోగలరు.